షాలోమ్. మనం పిఠాపురం ఏరియా వచ్చాం. జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క ఆఫీస్ ఇది, ఇల్లు రెసిడెన్సీ కూడా. వచ్చినప్పుడు ఇక్కడ ఉంటారు ఆయన. ఆ బిల్డింగ్ని ఇస్తున్నాను నేను. నెలకి ఒక్క రూపాయి అద్దెకి ఆయన అభిమాని ఇచ్చారు ఈ ఇంటిని. పిఠాపురం వచ్చాం మేము. అందుచేత తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారి యొక్క రెసిడెన్సీ ఆఫీస్ తీయాలని ఈ స్థలానికి రావటం అనేది జరిగింది. ఇదే ఓకే. మళ్ళా రేపటి దినాన్న పిఠాపురం వెళ్ళి అక్కడ కొన్ని తీస్తాను. అలాగే మరి మంచి నాయకులు ఉన్నారు కదా అక్కడ, వాళ్ళ ఫొటోస్ కూడా, వాళ్ళ వీడియోస్ కూడా నేను చేస్తాను. Okay, thank you, thank you for watch.